నమస్తే అండి. ఈరోజు మనం లక్ష్మీ గాయత్రి గారు రచించిన చందమామ కథల్లో ఓ కథను చెప్పుకుందాం. ఒకనాటి మధ్యాహ్నపు ఎండవేళ కమల భర్త మాధవుడు హడావిడిగా భోజనం చేసేసి ఏదో అవసరమైన పని పడిందంటూ బయటికి వెళ్ళిపోయాడు. కమల వంటగది సర్ది పక్కనే ఉన్న పడక గదిలో చిన్న కునుకు తీస్తుండగా సమీపంలో ఏదో అలికిడి విని కళ్ళు తెరిచి చూసి నివ్వెరపోయింది. మంచానికి కుడివైపు వారగా ఉన్న బల్ల దగ్గర కమల ఆడపడుచు భర్త విశ్వం నిలబడి బల్ల మీద ఆమె పెట్టెను నిశ్శబ్దంగా తెరుస్తున్నాడు. కమల నోటమాట రాక అరమూత కళ్ళతో గమనిస్తుండగానే విశ్వం పెట్టె మూత సాంతం తెరిచి పట్టుచీరల కింద భద్రపరిచిన ఆమె పది తులాల బంగారు హారాన్ని తీసి జేబులో వేసుకుని పెట్టె మూసేసి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయాడు. జరిగిన సంఘటనకు విభ్రాంతి చెందిన కమల కొంతసేపటిదాకా కదలక మెదలక ఆలోచిస్తూ ఉండిపోయింది. కమల భర్త మాధవుడికి లక్ష్మి అనే అక్క తప్ప ఇంకెవ్వరూ తోబుట్టువులు లేరు. లక్ష్మీ భర్త విశ్వం కచేరీలో చిన్న ఉద్యోగి. స్వతహాగా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన విశ్వానికి సహనం కూడా ఎక్కువే. విశ్వాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న కమల, విశ్వమన్నయ్య మంచివాడే, అతడిలో ఎలాంటి దుర్బుద్ధి లేసమాత్రం కూడా కనిపించదే. అటువంటివాడు ఇంతటి నైత్యానికి ఒడిగట్టాడంటే ఇది తప్పనిసరిగా పట్టించుకోవలసిన విషయమే అనుకున్నది. సాయంత్రం దాకా గుట్టుగా కాలక్షేపం చేసిన కమల సాయంత్రం భర్త ఇల్లు చేరిన కాసేపటికి ఏదో నెపం మీద పెట్టె తెరిచి హారం లేని సంగతి అప్పుడే గ్రహించిన దానిలా గాభరాగా కేకలు పెట్టింది. కమల కేకలు విని ఇంటిల్లిపాది అక్కడ చేరి కంగారుగా తలా ఒకచోట వెతకడం ప్రారంభించారు. కమల కూడా కంగారు నటిస్తూ కాసేపు వెతుకులాట సాగించి చివరకు ఇలా దిక్కుతోచని సమస్య ఏదైనా వచ్చినా దేవుడి మీద పూర్తి భారం వేయటం నాకు మొదటి నుంచి అలవాటు అంటూ దేవుడి మందిరం దగ్గరకు వెళ్ళి కళ్ళు మూసుకొని చేతులు జోడించి ఏదో ప్రార్థించింది. ఇది జరిగిన పదవనాటి ఉదయాన్నే ఎవరో ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసిన కమల భర్త మాధవుడికి గుమ్మంలో ఒక వృద్ధ సాధువు కనిపించి, నన్ను లోపలికి రానిస్తావా, లేక చెప్పదలుచుకున్నదేదో ఇక్కడి నుంచే చెప్పేసి పొమ్మంటావా, ఏం మాధవా అంటూ ప్రశ్నించాడు. సాధువుకు ఏం జవాబివ్వడమా అని ఆలోచిస్తున్నంతలో అక్కడే ఉన్న విశ్వం చప్పున ముందుకు వచ్చి సాధువుకు నమస్కరిస్తూ లోపలికి ఆహ్వానించాడు. సాధువు విశ్వాన్ని ఒక్క క్షణం తీక్షణంగా తేరిపారా చూసి లోపలికి వచ్చి ఆ సరికి అక్కడికి వచ్చిన కమలను చిరునవ్వుతో పలకరిస్తూ ఆశీర్వదించి, అమ్మా కమల, భగవత్ప్రేరణే నన్నీ రోజున నీ వాకిటికి లాక్కొచ్చింది. నీకు పుట్టింటి వారు పెట్టిన ఖరీదైన నగ మాయమైంది గదూ అని ప్రశ్నించాడు.
కమల అవునంటూ తలాడించగానే, పోయిన నీ నగ ఒకటి రెండు రోజుల్లో తిరిగి నీ పెట్టెలో చేరుతుంది. నేను మళ్ళీ ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. నేనిక్కడ నిర్వర్తించవలసిన ముఖ్య కార్యం మరొకటున్నది అని చెప్పి విశ్వం వైపు తిరిగి, నువ్వు నాతో కలిసి నాలుగడుగులు నడవగలవా అన్నాడు. ఆసరికే సాధువు మాటలతో ముడుచుకుపోయి ఉన్న విశ్వం మరింత కుంచించుకుపోతూ సాధువును అనుసరించాడు. వెళ్ళిన అరగంటకే తిరిగి వచ్చిన విశ్వం ముఖంలో గత రెండు రోజులుగా కనిపిస్తున్న బాధ, ఆందోళన లేకపోగా ఒక విధమైన ప్రశాంతత ఉండటం గమనించింది కమల. ఆనాటి సాయంత్రమే చీర కోసం పెట్టె తెరిచిన కమల ఆనందంగా, నా నగ దొరికింది అంటూ కేక పెట్టింది. ఆమె కేకకు నలుగురూ చేరి హారాన్ని చూసి చాలా సంతోషించారు. మూడో నాటి ఉదయం వచ్చిన సాధువుకు ఆ ఇంట ఘనస్వాగతమే లభించింది. ఆయన తీరిగ్గా చాపమీద పద్మాసనం వేసుకు కూర్చొని అక్కడ చేరిన వారందరినీ ఉద్దేశించి, కుటుంబం సుఖసౌఖ్యాలకు మంచి చెడ్డలకు మూలకారణం ఆ ఇంటి ఇల్లాలి ప్రవర్తనే అన్న విషయం బాగా గుర్తుంచుకోదగింది. ఇల్లాలి తృప్తి లక్ష్మీదేవిని, అసంతృప్తి ఇనుపగజ్జల తల్లిని నట్టింట కొలువుదీరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ వివేకంగా బ్రతకటం నేర్చుకోవాలి అని ఎవరికీ ఒక్క మాట మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి మాధవుడు కమలతో మాట్లాడుతూ, ఆ సాధువులో ఏదో దైవాంశ ఉన్నదని నా నమ్మకం అంటూ సాధువును తలచుకుని చేతులు జోడించాడు. కమల చిన్నగా నవ్వి, పెళ్ళైన దగ్గర్నుంచి వదిన అసంతృప్తి గమనిస్తూనే ఉన్నాను. ఆ అసంతృప్తే విశ్వమన్నయ్య మంచితనాన్ని మాయం చేసి అతడి చేత దొంగతనం చేయించే హీనస్థితికి దిగజార్చింది. ఆ సాధువు మరెవరో కాదు, మా మేనమామ కాశీ విశ్వనాథం. ఆయన సహాయంతో ఈ పథకం వేశాను అంటూ ఇంకా చెప్పబోతుండగా మాధవుడు ఆశ్చర్యంగా, అవునా, మీ మేనమామను వాళ్ళ గ్రామం వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు చూశాను. అయినా సాధువేషంలో ఏమాత్రం అనుమానించలేకపోయాను అన్నాడు. అప్పుడు కమల, ఆయన పురాణ నాటకాల్లో ఈ వయసులోనూ ఏదో ఒక వేషం వేస్తూనే ఉంటాడు. సరే, మామయ్య విశ్వమన్నయ్యను బయటికి తీసుకుపోయి ఏం చెప్పి ఉంటాడో తెలుసా మీకు? నువ్వే దొంగవని నాకు తెలుసు నాయనా, ఇటువంటి అమర్యాదకరమైన పని ఎందుకు చేశావు అని అడిగాడు. దానికి విశ్వమన్నయ్య ఏడ్చినంత పనిచేసి వదిన సాధింపులు వేధింపులు భరించలేక ఆమె ప్రోత్సాహంతో ఈ దొంగతనం చేశానని చెప్పి ఇక నుంచి ఆమెకు తగిన కట్టడిలో ఉంచుతానని ఒట్టు పెట్టుకున్నాడట. ఆ తర్వాత అన్నయ్య ద్వారా హారం తిరిగి నా పెట్టెలో చేరింది అని చెప్పింది భర్తతో. అంతా విన్న మాధవుడు, పది మందిలో బావకు దొంగ అన్న అపవాదు రాకుండా ఇంటి దొంగను పట్టి పోయిన హారాన్ని తిరిగి సంపాదించేందుకు నువ్వు చాలా తెలివైన పథకం వేశావు.
మెట్టినింటి పరువు మర్యాదలకు అత్యంత విలువనిచ్చే ఇల్లాలే నిజమైన బంగారు హారమని ఆ సాధుపుంగవుడు ఖచ్చితంగా చెప్పాడు అన్నాడు నవ్వుతూ. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.